Telangana private junior కళాశాల అధ్యక్షుడిగా gowri satish రెండవసారి ఎన్నికయ్యారు. బాగ్లింగంపల్లిలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో telangana ప్రైవేట్ జూనియర్ కళాశాల అసోసియేషన్ నూతన కమిటీ ఎన్నిక సమావేశం జరిగింది. ఎన్నికల సమావేశాన్ని ఎన్నికల అధికారులు వరాదారెడ్డి, శ్రావణ్ కుమార్, నరేంద్ర రెడ్డి, అఫ్సర్ పాషా పర్యవేక్షణలో ఎన్నికలు జరిగాయి.
ఈ ఎన్నికల్లో యాభై రెండు మంది అభ్యర్థులు తమ ఓటు హక్కును వినియోగించుకోగా ప్రస్తుత అధ్యక్షుడు గౌరీ సతీష్కు నలభై ఓట్లు పోలయ్యాయి. మరో అభ్యర్థి జగదీష్కు తొమ్మిది ఓట్లు పోలు కాగా మూడు ఓట్లు నోటాకు వచ్చాయి. జనరల్ సెక్రటరీగా విష్ణువర్ధన్ రెడ్డికి ఇరవై ఏడు ఓట్లు, తిరుపతి రెడ్డి పదమూడు, నరేందర్ పన్నెండు ఓట్లు సాధించారు. ఎన్నికల్లో అధ్యక్షుడిగా మరోమారు gowri satish ఎన్నికయ్యారు. జనరల్ సెక్రటరీగా విష్ణువర్ధన్ రెడ్డి ఎన్నికయ్యారు. జూనియర్ కళాశాల సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం దిశగా ప్రయాణం చేయటానికి శాయశక్తుల ప్రయత్నం చేస్తా అని చెప్పారు. మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని, telangana రాష్ట్రంలో ఏర్పాటైన కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వంలో సమస్యలు సానుకూలంగా పరిష్కారం అవుతాయని నమ్మకం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
telangana రాష్ట్రంలో ఉన్నటువంటి telangana నిరుద్యోగ పట్టభద్రులు ఏర్పాటు చేసుకున్నటువంటి telangana ప్రైవేట్ జూనియర్ కళాశాలల సంఘం పది జిల్లాల్లో ఉన్నటువంటి రాష్ట్ర జిల్లాల అధ్యక్షులు, కార్యదర్శులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులతోటి ఇక్కడ ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ప్రజాస్వామ్యయుతంగా telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యాజమాన్య సభ్యుల యొక్క ప్రతినిధులు ఈ ఎన్నికల్లో పాలు పంచుకోవడం జరిగింది. ఈ ఎన్నికలో నిర్వహించడానికి వరదారెడ్డి గారు, నరేందర్ రెడ్డి గారు, అఫ్సర్ పాషా గారు, అదేవిధంగా శ్రావణ్ కుమార్ గారు ఈ ఎన్నిక నిర్వహించడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేట్ జూనియర్ కళాశాలల యొక్క సమస్యలు పరిష్కరించడానికి రెండవసారి నన్ను గౌరీ సతీష్ను అధ్యక్షిగా, అదే రకంగా విష్ణువర్ధన్ రెడ్డి గారిని ప్రధాన కార్యదర్శిగా మా సభ్యులందరూ కూడా మమ్మల్ని ఓటు ద్వారా ఎన్నుకోవడం అనేది మేమందరూ కూడా వారి యొక్క సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కార దిశగా ప్రయాణం చేయడానికి శాయశక్తుల ప్రయత్నం చేయడానికి కృషి చేస్తామని చెప్పి మా సభ్యులందరూ మా పైన పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా telangana రాష్ట్రంలో ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రభుత్వంలో గత పది సంవత్సరాల నుంచి జూనియర్ కళాశాలలు ఎదుర్కొన్నటువంటి సమస్యలను శాశ్వత ప్రాతిపదికగా పరిష్కారం చేయడానికి శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా telangana ప్రైవేట్ జూనియర్ కళాశాల సంఘ సభ్యులందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దాంతోపాటుగా గత పది సంవత్సరాలుగా పేరుకుపోయినటువంటి ఏవైతే సమస్యలు ఉన్నాయో, ట్యూషన్ ఫీజు ఫిక్సేషన్ కానీ, ఇంటర్మీడియట్ కళాశాలలకు అందిస్తున్నటువంటి ట్యూషన్ ఫీజు ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు పదిహేను వందల అరవై రూపాయలు కానీ, సెకండ్ ఇయర్ విద్యార్థులకు పంతొమ్మిది వందల నలభై రూపాయలు కానీ వన్ నాట్ టూ జీవో ప్రకారం పెంచవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారి ఆధ్వర్యంలో సహచర మంత్రివర్యుల యొక్క సహాయ సహకారాలతోటి ఖచ్చితంగా ఈ జూనియర్ కళాశాల సమస్యలను నిరుద్యోగ పట్టభద్రులు ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టి.